Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రుణమాఫీకి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని మాట ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం రైతుల ఖాతాల్లోకి ఈ రుణమాఫీకి సంబంధించి మొదటి విడత డబ్బులు ఈరోజు ఈ జిల్లాల వారికి అయితే వేస్తున్నారు. ఇక దీంతో పాటు కూడా రైతులకు అందరికీ సంబంధించి వానాకాలం సీజన్కు సంబంధించి రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను కూడా విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం రైతుల ఖాతాల్లోకి మొదటి విడత కింద మనకు లక్ష రూపాయల రుణమాఫీని అయితే విడుదల చేశారు. ఈ యొక్క లక్ష రూపాయల డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇక లక్ష రూపాయల రుణమాఫీతో పాటు మనకు లక్ష యాభై వేలు రెండు లక్షల రూపాయలు కూడా మనకు పంద్రాగస్టు లోపు పూర్తి చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు. ఇక దీనితో పాటు కూడా మన తెలంగాణలో పెట్టుబడి సాయం కింద రైతులకు ఇస్తున్నటువంటి రైతు బంధు పథకం కింద ఒక్కో రైతుకు కూడా ఎకరానికి గతంలో ఐదు వేలు ఇచ్చేవారు. ఇప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది పెంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఒక్కో రైతుకు కూడా జమ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అయితే జమ చేయడానికి కీలక ప్రకటన అయితే చేయబోతుంది. ఇక ఆగస్టు లోపు ఆగస్టు పదిహేనో తారీఖు లోపు ఈ యొక్క రైతు రుణమాఫీ పూర్తవుతుంది. తర్వాత నుంచి కూడా వానాకాలం సీజన్కు సంబంధించి రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.